హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరి కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఎలక్షన్ కమిషన్ పోలింగ్ డీటెయిల్స్ ఇవ్వడం లేట్ అయినప్పటికీ కూడా ఫైనల్గా డీటెయిల్స్ ఇవ్వడం అనేది జరిగింది. టోటల్గా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓట్లు 4,13,33,702. ఇందులో పోలైనటువంటి ఓట్లు పార్లమెంట్కి సంబంధించి 3,33,40,560. అలాగే అసెంబ్లీకి సంబంధించి 3,33,40,333. ఈ అసెంబ్లీకి పార్లమెంట్కి మధ్య డిఫరెన్స్ ఎంత వచ్చిందంటే 227. అంటే కొంతమంది పార్లమెంట్కి వేసి అసెంబ్లీకి వేయడానికి ఇష్టపడకపోవచ్చు, లేదంటే కొంతమంది పార్లమెంట్కి వేశాక అసెంబ్లీకి వేయడం మర్చిపోయి ఉండొచ్చు. అందుకు ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా 227 ఓట్లు తేడా అనేది రావడం జరిగింది. ఇందులో మేల్ ఓటింగ్ 1 crore 64 lakhs, అలాగే ఫిమేల్ ఓటు 1 crore 69 lakhs. అయితే ఈ రెండింటికి కాకుండా అదర్స్ ఏమో 1517 ఓట్స్ క్యాస్ట్ అవ్వడం అనేది జరిగింది. అలాగే పోస్టల్ బ్యాలెట్ అనేది 4,44,000 వరకు అరౌండ్ పోల్ అవడం అనేది జరిగింది. అదే 2019లో అయితే పోస్టల్ బ్యాలెట్ 2,62,000 మాత్రమే పోల్ అవడం జరిగింది. అందులో ఎక్కువగా ఇన్వాలిడ్ అవడం అనేది జరిగింది. అయితే ఈవీఎం ద్వారా క్యాస్ట్ అయినటువంటి ఓట్ పర్సంటేజ్ ఎంతంటే 80.66. అదే పోస్టల్ బ్యాలెట్ మరియు హోమ్ ఓటింగ్ ఇలా మిగిలినవన్నీ కలుపుకొని 1.2% ఓటింగ్ క్యాస్ట్ అవ్వడం అనేది జరిగింది. టోటల్గా 81.86% ఓటింగ్ అనేది కాస్టింగ్ అవ్వడం అనేది జరిగింది. అయితే ఓవరాల్గా 2019తో పోలిస్తే అరౌండ్ 2% పెరిగింది అనమాట, ఓటింగ్ అనేది పెరిగింది. ఇది మంచి శుభ సూచకమే. మొదటి నుంచి ఎలక్షన్ కమిషన్ కావచ్చు, అలాగే ప్రధానులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, వివిధ ఎన్జిఓ సంస్థలు కావచ్చు, అందరూ కూడా తప్పనిసరిగా అందరూ ఓటు వినియోగించుకోండి అని అవేర్ చేయడం జరుగుతుంది. అలాగే దానికి తగ్గ చర్యలు కూడా తీసుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే మొదట్లో 5 o'clock వరకు మాత్రమే ఓటింగ్ అన్నటువంటిది, తర్వాత 6 o'clock వరకు కూడా పొడిగించడం అనేది జరిగింది. ఓవరాల్గా అయితే 2% 2019తో పోలిస్తే ఓటింగ్ అనేది పెరిగింది. అయితే అప్పటికి ఇప్పటికీ చూసుకుంటే మాత్రము ఈ ఈవీఎంలో ఓటు వేయడం అనేది తెలియని వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. దాన్ని అవగాహన పరిచే వాళ్ళు మాత్రం పెద్దగా ఉండట్లేదు. అందరూ ఓటు వేయండి, ఓటు వేయండి అనే చెబుతున్నారు తప్ప ఎలా ఓటు వేయాలనేది ఎవరు చెప్పట్లేదు. అలాగే పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళకు ఓటు వేయండి అని రకరకాల యాడ్స్ ఇస్తున్నాయి తప్ప ఎలా ఓటు వేయాలనేది వాళ్ళు కూడా యాడ్స్ ఇవ్వట్లేదు. ఎన్జిఓ సంస్థలు కూడా వాళ్ళు కూడా అవేర్ చేయట్లేదు. మరి ప్రభుత్వాలు ఏం చేయాలంటే ప్రతి గ్రామంకి బ్యాలెట్ మిషన్స్ డమ్మీ తీసుకొని వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా ప్రజలకి అవేర్నెస్ చేస్తే ఎలా ఉపయోగించాలనేది డమ్మీ గుర్తులతో, అంటే ఒరిజినల్ గుర్తులు కాకుండా డమ్మీ గుర్తులతో బ్యాలెట్ మిషన్ అనేది తీసుకొని వెళ్ళి ప్రజలకు అవేర్నెస్ చేయాలి. అలాంటి సందర్భంలో అందరికీ అవేర్నెస్ వచ్చి బాగా ఓటు వేయగలుగుతారు. చాలామంది మేము పీఓలుగా వెళ్ళాము, అబ్జర్వ్ చేసాము. చాలామంది ఆ ఈవీఎం మిషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ దేని ఎక్కడ నొక్కాలో తెలియక ఆ లైట్ల మీద నొక్కడం, అక్కడ నొక్కడం, ఇక్కడ నొక్కడం, చాలా లేట్ అయిపోయేది, ప్రాసెస్ లేట్ అయిపోయేది. తెలియక కొంతమంది గాబర్లో వాళ్ళు ఏ గుర్తుకైతే ఓటు వేయాలనుకుంటున్నారో ఆ గుర్తు కాకుండా ఏది పడితే అది నొక్కేసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఒక గుర్తు అనుకుని ఇంకో గుర్తుకు వేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అందుకు ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలకి ఈవీఎం మిషన్లు ఎలా ఉపయోగించాలి, ఎలా ఓటు వేయాలనేది ప్రతి గ్రామ పంచాయతీలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడితే బాగుంటుంది. ఈ ఓటింగ్లో పాల్గొండే అని అందరినీ చెప్పడమే కాకుండా ఓటింగ్ ఎలా చేయాలనేది కూడా చెప్పడం అనేది చాలా అవసరం. ఆ రకంగా ప్రభుత్వాలు కావచ్చు లేదా ఎలక్షన్ కమిషన్ కావచ్చు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఎలక్షన్ నిర్వహించే సమయంలో ఎక్కువగా పోలీసులు మరియు ఉపాధ్యాయులు లేదా పోలింగ్ సిబ్బంది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు పట్టించుకున్నటువంటి నాదుడే లేనటువంటి సందర్భం ఉంటుంది. అక్కడి నుంచి రిసెప్షన్ సెంటర్ వరకు వెళ్ళేటప్పటికి చాలా లేట్ అవుతుంది. మరి ఆ లేటుకి కారణం ఎవరు ఏం చేయలేకపోయినప్పటికీ కూడా ఆ మధ్యలో కనీసం భోజన వసతి కూడా కల్పించట్లేదు. ఇలాంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. వాటిని కూడా సరిచేస్తారని కోరుకుంటున్నాం. Thank you friends, నమస్తే.